శ్రీమాత్రే నమః. సుమంగళి శ్రీ సుమంగళ్యే నమః. సుమంగళి సూకరి సుఫేషాఢ్య సువాసిని. ఈ నామాన్ని అమ్మవారి దివ్యమంగళ విగ్రహ లక్షణాన్ని తెలియజేస్తుంది. ఈ నామములతో సువాసిని మంత్రము చెప్పబడుతున్నది. దీనికే సౌమంగళ్య మంత్రమని పేరు. సుమంగళి శబ్దము వేదంలోంచి వచ్చింది. సుమంగళి అంటే సర్వమంగళా స్వరూపిణి. గతంలో మంగళాకృతి నామానికి చెప్పిన అర్థాన్ని ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. లోకానికి మేలు కలిగించే మంగళస్వరూపిణి. అన్ని మంగళాలు అమ్మలో ఉన్న ఏ తల్లిని తలుచుకుంటే ఆ మంగళాలు దూరమై పోతాయో ఆ తల్లే సుమంగళి. చీకటిని పోగొట్టుకోవడానికి దీపం తెచ్చుకున్నట్లు ఆ మంగళాలని పోగొట్టుకోవడానికి సుమంగళిని ధ్యానించుకోవాలి. ఆ మంగళం అంటే అజ్ఞానము. ప్రశస్తమైన కార్యాలను ఆచరించడము, అప్రయస్తమైన వాటిని విడిచిపెట్టడమే స్మరణ మాత్రం చేతన అశుభాలను తొలగించి శుభాలను విస్తరింపచేయు బ్రహ్మయే పరమమైన మంగళము. ఆ బ్రహ్మయే జగన్మాత సుమంగళి. సుఖములను ఇచ్చే తల్లి జ్యోతి అంటే వెలుగును ఇచ్చినది అని చెప్పినట్లు మంగళస్వరూపిణి అయిన తల్లి తన భక్తులను సుఖాలను ఇస్తుంది. ఏది ఆనందమో అది సుఖము, దానిని ఇచ్చే తల్లే సుఖకరి.